Welcome to K5TV. Kurnool జిల్లా హొళగుంద మండల కేంద్రంలోని బీసీ కాలనీ మరియు ఎస్సీ కాలనీలలో ఆలూరు నియోజకవర్గం ఉమ్మడి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి వీరభద్ర గౌడ్ ఆదేశాల మేరకు వైకుంఠం జ్యోతి విస్తృత ప్రచారం చేయడం జరిగింది. సూపర్-6 పథకాల గురించి ప్రతి ఇంటింటికి ప్రజల్లో చేర్చడం జరిగింది. చంద్రబాబుని మరొక్కసారి ముఖ్యమంత్రి చేసుకోవాలని ఆమె ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో మండల సీనియర్ నాయకులు, కార్యకర్తలు, మైనార్టీ నాయకులు, ఐటీడీపీ కార్యకర్తలు, టీఎన్ఎస్ఎఫ్, జనసేన, బీజేపీ నాయకులు, బూత్ ఇన్ఛార్జీలు, నందమూరి అభిమానులు, బీవీజీ అభిమానులు, వివిధ హోదాలలో ఉన్నటువంటి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పార్టీ కార్యకర్తలకు, జనసేన జన సైనికులకు, బీజేపీ నాయకులకు, ఇక్కడికి వచ్చిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, మా వైకుంఠం కుటుంబ అభిమానులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞత తెలుపుకుంటున్నాము. ఈరోజు కొద్దిగా 4-5 గంటలకి అనుకున్నాము ఈ ప్రోగ్రాం స్టార్ట్ చేయాలనేసి. మా ఆయన వైకుంఠం శివప్రసాద్కి ఉదయం ఆస్పరి మండలంలో ప్రచార నిమిత్తం అక్కడికి వెళ్ళినప్పుడు ఎండవేడికి కొంచెం వడదెబ్బ తగిలింది. దానివల్ల కొంచెం మాకు రావడానికి ఇక్కడ ఆలస్యమైంది. ఆయన కూడా రావాల్సి ఉండింది, ఆయన రాలేకపోయారు. ఈ విషయం ఇలా జరగడం వల్ల మేము ఆయన రాలేకపోయినారు. అందుకు మమ్మల్ని మీ గ్రామ ప్రజలందరినీ క్షమించమని కోరుకుంటున్నాం. కొంచెం లేట్ అయింది. ఇక్కడికి ఈరోజు మన ఈ 2024 ఎన్నికల కోసం ఇక్కడ ప్రచారానికి మమ్మల్ని పిలిచినారు. మాకందరికీ చాలా సంతోషంగా ఉంది. కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము హొళగుంద గ్రామ ప్రజలందరికీ. అలానే ఇప్పుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాల్సిన అవసరం మనందరికీ ఎంతో ఉంది. ఆయనకేం అవసరం లేదు. మనందరికీ మన భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు, అట్లనే డెవలప్మెంట్ ఇవన్నీ జరగాలంటే ఆయన కంపల్సరీగా ఖచ్చితంగా ఆయన ముఖ్యమంత్రి కావాల్సిందే. అట్లనే ఆయన సూపర్-6 అనే ప్రోగ్రాం ఒకటి చాలా పెద్ద ప్రోగ్రాం తీసుకొచ్చారు ప్రజలందరికీ, ముఖ్యంగా మహిళల కోసము ఆయన సూపర్-6 ప్రోగ్రాం తీసుకొచ్చారు. దాంట్లో 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి 1500 పింఛన్ ఏర్పాటు చేశారు. అలాగే 3 గ్యాస్ సిలిండర్లు ఇచ్చే విధంగా చెప్పారు. బస్సులో ఎక్కడికి వెళ్ళినా మహిళలకు ఫ్రీగా అనే ఇది పెట్టారు. 50 సంవత్సరాలు నిండిన వృద్ధులకి ఎవరైనా ఉన్నారంటే వాళ్ళకు 4000 పింఛన్ కూడా ఇస్తున్నారు. అట్లానే యువతకు 3000 నిరుద్యోగ భృతి కింద ఇస్తున్నారు. అలాగే 20 లక్షల ఉద్యోగాలు ఇవ్వాలనే ప్రయత్నం ఆయన చేస్తున్నారు.
అట్లనే రైతులకు రైతు భరోసా 20,000 రూపాయలు, అట్లా చాలా ప్రోగ్రామ్స్ పెట్టారు అంతా. అందుకోసం అని చెప్పేసి ఆ సైకిల్ గుర్తుకు ప్రతి ఒక్కరూ ఓటు వేయించాలా. ఇక్కడికి వచ్చిన కార్యకర్తలందరూ, మనకు టైం తక్కువగా ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు మీరు ఒక్కొక్కరు 10 మందికి 20 మందికి చెప్పి తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకు ఓటు వేయించాలని కోరుకుంటున్నాము. అలాగే మన ఆలూరు నియోజకవర్గ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వీరభద్ర గౌడ్ గారికి, అలాగే ఎంపీగా పోటీ చేస్తున్న పంచలింగాల నాగరాజుకి ఇద్దరికి సైకిల్ గుర్తుకు ఓటు వేయించి మీరందరూ కృషి చేసి గెలిపించాలని చెప్పేసి కోరుకుంటున్నాము. మాకు ఈ అవకాశం ఇచ్చిన హొళగుంద గ్రామ ప్రజలకు, లేట్ అయినా మమ్మల్ని ఇంత అభిమానించిన దానికోసం చాలా మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా కృతజ్ఞతలు.
మీ అభిమానం పార్టీకే మూలధనం, తీర్చలేని రుణం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.